ఓకే, కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మా నెల్లూరు జిల్లా జలదంకమ్మ.
ఓకే అండి, పేరు, మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో శ్రీనివాస్ గారు.
ఏం లేదు మేడం, నాకు ఈ చెవులు చిటక చిటకమంటుంటాయి మేడం.
ఓకే, అంటే ఏమన్నా మింగినప్పుడా లేకపోతే జనరల్గా కూడానా?
మా జనరల్ మామూలుగా అమ్మా అంటుంటే.
ఎప్పటి నుంచి?
ఇది ఉంటుంది మేడం, నాలుగు ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఉంది మేడం. హాస్పిటల్లో చూసాం, తగ్గలేదు.
అవును అవును. అంటే
వాళ్ళు ఎక్స్ట్రా తీస్తారు ఎక్స్ట్రా తీస్తామని ఏం లేదు, మీరు ఎందువల్ల మాకు తెలియదు అన్నారు.
అవును అవును. రెండే విషయాలు రెండే విషయాలు. తీపి ఎక్కువ ఇష్టపడుతుందండి మీకు? తీపి కానీ పులుపు కానీ ఎక్కువ తింటారా?
ఇది ఎప్పుడైనా ఉన్న అవకాశం ఉంటే తెస్తాను సార్.
అంతే తింటారు. సో ఇట్లాంటి సమస్య ఉన్నప్పుడు చెవుకి ముక్కుకి రెండిటికి మనం కనెక్ట్ చేయాలి. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ముక్కులో వాళ్ళు నువ్వుల నూనె వేసుకోవడం కానీ, నువ్వుల నూనె రాసుకోవడం కానీ, లేకపోతే వేప నూనె రాసుకోవడం. అంటే వేసుకుంటే ఏమవుతుందంటే అది గొంతులోకి వెళ్ళిపోతుంది. సో మేమేం చేస్తాం, ముక్కు రంధ్రాలకి ఇలా రాసుకోమంటాం. అప్పుడు ఎక్కువసేపు అది నడుస్తుంటుంది, బ్రీతింగ్లో అంటుతుంది, బ్రీతింగ్కి ఇబ్బంది పడదు. రెండోది చెవులో వాళ్ళు చేయాల్సింది నువ్వుల నూనె. నల్ల నువ్వుల నూనె కొంచెం బాగా వేయించేసి ఆ నువ్వుల నూనె దాంట్లో కొంచెం ఆవు పేడ కూడా వేయించి బాగా వేడి చేసేయాలి. వేడి చేసి ఆ నూనె చెవులో వేసుకుంటే అతనికి ఉండే సమస్య వ్యాక్స్ ప్రాబ్లమ్స్ అండి. కొంత పులుపు పదార్థాలు.
కానీ జలుబు చేసిన వాళ్ళకు, కఫం తత్వం ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఏదైనా మింగినప్పుడు చెవిలో ఏదో సమ్ డిస్టర్బెన్స్ ఉన్నట్టు లేకపోతే చిటికలు వేస్తున్నట్టు అట్లాంటి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది కదా. సో దాన్ని క్లియర్ చేయాలంటే ఏం చేయాలి?
అదే అదే బాగా నువ్వుల నూనె బాగా వేసుకొని ఆ నువ్వుల నూనె బాగా వేడి చేస్తుంటారు. వేడి చేసి ఆ వేడి వేడి చుక్కలు కొంచెం ఇబ్బంది లేకుండా వేలుతో వేస్తుంటే చెవు సమస్యలు తగ్గుతూ ఉంటుంది. లాంగ్ బ్యాక్ ఏం చేసేవారంటే చెవులో నూనె వేసి నోట్లో కందిపప్పు వేసేవారు, నవలమని.
ఓకే,
ఆ నవలుతున్నప్పుడు ఏమవుతుంది, ఆ చిటికి చిటికి దిగుతూ ఉంటుంది మళ్ళీ ఫస్ట్ అంతా పడిపోతూ ఉంటుంది.
కదా,
సో ఇలాంటి ఎన్నో చిట్కాలు.
అయితే కఫ సమస్యలు దరిచేరకుండా ఉండాలంటే Home remedies ఏంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఫస్ట్ మొదట చేసుకోవాలి కార పదార్థాలు తినాలి, తర్వాత చేదు పదార్థాలు తినాలి, వగరు పదార్థాలు ఈ సీజన్లో ఎక్కువ ఉండాలి. రైట్. రెండోది వాళ్ళకి సంబంధం ఎంతవరకు వీలైనంత వరకు ఎక్సర్సైజ్లు బాగా చేసుకోవాలి. అండ్ మోరోవర్ ఎన్విరాన్మెంట్లో వేడి అంటే కుంపటి వేడి పెట్టుకోవాలి. లేకపోతే నైట్ మనం క్యాంప్ ఫైర్ వేస్తూ ఉంటారు, నాలుగు చెక్కలు ఏవైనా మిగిలిపోయిన ఉంటే, లేకపోతే ఇంట్లో పిడకలు కానీ ఆవు పేడ పిడకలు అవి వేసుకొని తీసుకోవాలి. దగ్గరలో ఉన్న గోశాల దగ్గరలో ఏదైతే దొరికిందంటే అక్కడ వీలైనంత వరకు గోమూత్రం, ఫ్రెష్ గోమూత్రం దొరుకుతుంది. బాగా ఒక ఐదారు సార్లు బాగా వడకట్టుకొని ఆ గోమూత్రం తీసుకోవడం వల్ల కూడా కఫ సమస్య తగ్గుతాయి. ఎవ్రీడే రాత్రిపూట కానీ లేకపోతే ఉదయం కూడా కానీ, ఉదయం కషాయం అంటే మీరు మనం అనుకున్నట్టు కొన్ని దాల్చిన చెక్క కానీ లవంగాలు కానీ యాలకులు కానీ అవన్నీ దంచి తీసుకోవడం వల్ల తెల్లవారిపూట సరిపోతుంది. రాత్రిపూట చారు కంపల్సరీ పెట్టుకోవాలి. చింతపండు కానీ అల్లం చారు కానీ మిరియాల చారు కానీ ఇట్లాంటి పోపు వేసుకొని బాగా రాత్రిపూట తీసుకోవడం వల్ల కఫ సమస్యలన్నీ ఈ కాలంలో త్రికటి చూర్ణాలు, త్రిఫలా చూర్ణాలు, అసలు ఎన్ని రకాల తేనెతోని, రైట్, పాత నెయ్యితోని ముక్కులో రాసుకునే నెయ్యి వల్ల కానీ ఇవన్నీ గోమూత్రం చాలా మంచి పనిచేస్తుంటుంది.
త్రికటి చూర్ణాలు తీసుకోవటం,
అంటే ఇబ్బంది లేకపోతే అందరూ యోగా చేయొచ్చు. అందరూ యోగా ఈ టైంలో రెండుగా ఒక గంట రెండు గంటలు ఎక్కువ చేయాలి. ప్రాణాయామం తక్కువ చేసుకుంటే ఈ సమస్య అనేది బాగా తగ్గుతూ ఉంటుంది.
Right, thank you so much.